వెల్కమ్ టు హెచ్ టుడే అనకాపల్లి జిల్లాలో సోమవారం వైసీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ సంక్షేమ అభివృద్ధిని రెండు కళ్ళుగా జగన్ పరిపాలన చేశారు మోసపూరిత హావీలతో వైసీపీ ఓడిపోయిందని అన్నారు கூலி பதினாலு பதினாறு அது அப்படியே அப்படியே எப்படி சரி டெய்லி

మళ్ళీ కోల్పోవడానికి ఎన్ని రోజులు పడుతుందో మళ్ళీ పార్టీ అధికారంలోకి వస్తుందో లేదో అనేటువంటి అనుమానాలు తొలి అనిపించినటువంటి అనేక మంది నాయకులు వివిధ అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి సందర్భాలు మనం కోల్పోయినటువంటి తొలిలో చూసాం కానీ ఈ రోజు ఒక సమావేశానికి పిలుపునిస్తే పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసురవడం కోసం మన పార్టీ నాయకులు కార్మికులు పర్చునటువంటి తపన చూసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అనుమానే ఉండాల్సినటువంటి 2025లో పార్టీ అధికారంలో రావాలని ఈటువంటి శిలక ఈ సమావేశం జరగuta ఉన్నది తెలుగుదేశం పార్టీ 2019లో అధికారం కోల్పోయినప్పుడు పోలపోయిటువంటి సమావేశం ఒకకు పెద్దలంటే వాళ్ళు భయపడేటువంటి పరిస్థితులు మనం సమావేశం పెడితే మన వస్తారా మనం సభలు విజయవంతం చంద్రబాబు నాయుడు గారు రోడ్డు మీదకి వస్తేనే జనాలు రావటం లేదు మనం ఒక సమావేశం పెడితే అవుతుందా లేదా అనేటువంటిది అనేక అనుమానాలు ఉండేవి ఆ రకంగా నాలుగు సంవత్సరాలు ఎవరు రోడ్డు మీద వచ్చేటువంటి పరిస్థితులు లేవు లే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పుడు రోడ్డు మీదకి వచ్చారంటే రెండు వేల ఇరవై మూడులో లో చంద్రబాబు జైల్లో వెళ్ళిన తర్వాత అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఓటు వేయారు అంటే నాలుగు సంవత్సరాలు ఓటు వేసి రావడానికి కూడా మనం అవకాశం ఇవ్వలేదు ఎందుకంటే అంత పెద్ద రోజుల సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చుకునేటువంటి దిశగా మన పరిపాలన సాగింది సరే అన్ని ఒకసారి ఇచ్చాం అన్ని పథకాలు అందించాం చెప్పినటువంటి ప్రతి హామీని నెరవేర్చుకున్నాం తీరా అందుకే

మొట్టమొదటి సమావేశాన్ని ఈరోజు అంకాపల్లి కేంద్రంగా ఏర్పాటు చేసి పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తలు పార్టీ సీనియర్ నాయకులైన పార్టీ ముఖ్య అతిథిగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అన్నటువంటి కాలంలో పార్టీ ఏ రకంగా ముందుకు వెళ్ళాలి గ్రామ కమిటీల నియామకం కానీ బూత్ కమిటీల నియామకం కానీ లేదా మండల స్థాయి కమిటీలు కానీ వీటన్నింటినీ చేస్తూ స్థానికంగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉందో వాటి మీద ఏ రకంగా పోరాటం చేయాలి అనేటువంటి అనేక విషయాల్ని అనేక మంది పెద్దలందరూ కూడా మాట్లాడి దీని గురించి చర్చించడం జరిగింది ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూస్తూ ఉన్నటువంటి సందర్భంలో నేటి వరకు ఏ ఒక్క కార్యక్రమం వారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకునేటువంటి పరిస్థితి ఒక అవసరం లేదు పైపెచ్చు ఈ జిల్లా అంతా కూడా ఏ రకంగా అవినీతిమయం అయిపోయిందో స్థానికంగా క్వారీలు కానీ స్థానికంగా ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ కానీ స్థానికంగా ఉన్నటువంటి రోడ్లు కానీ పెద్ద ఎత్తున ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగకుండా పూర్తిగా అవినీతిమయం అయిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం వీటన్నిటి మీద కూడా ఒక కార్యక్రమం రూపొందిస్తాం ప్రతి ప్రతి ఒక్క విషయం మీద కూడా పోరాటాన్ని టేకప్ చేస్తాం ప్రజల్ని అందరినీ కూడా కలుపుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వారు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునేటువంటి దిశగా వారు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాన్ని ప్రజల మధ్యలో పెట్టేటువంటి కార్యక్రమాన్ని అన్నీ కూడా రాజువంటి కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడుతుందనేటువంటి విషయాన్ని ఒకసారి సందర్భంగా తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి పార్టీ అభిమానులు కార్యకర్తల అందరూ కూడా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా వారి కృతజ్ఞత తెలియజేస్తున్నారు